నమస్కారం. ఒక డాక్టర్, ముఖ్యంగా క్యాన్సర్ లాంటి తీవ్రమైన వ్యాధులతో పోరాడే సర్జన్ తమ నైపుణ్యాన్ని ఎలా సాధిస్తారు? ఆలోచించారా ఎప్పుడైనా?
నిజమే. అది చాలా పెద్ద ప్రయాణం కదా.
అవును. వాళ్ల వేళ్లలో అంత ఖచ్చితత్వం, మెదడులో అంత జ్ఞానం ఎలా వస్తుంది? ఇది ఎప్పుడూ నాకు చాలా ఆసక్తి కలిగించే విషయం.
ఖచ్చితంగా. అది నిరంతర సాధన, శిక్షణ ఫలితం.
ఈరోజు మనం సరిగ్గా ఇదే విషయంపై లోతుగా మాట్లాడుకుందాం. ఆధునిక వైద్య శిక్షణ ఎలా ఉంటుంది, ముఖ్యంగా సర్జికల్ నైపుణ్యాలు ఎలా అభివృద్ధి చెందుతాయి, ఎలా అందరికీ అందుబాటులోకొస్తాయి.
మంచి టాపిక్.
దీనికి మనకు ముఖ్యంగా ఆధారం రాజమండ్రి GSL cancer హాస్పిటల్కు చెందిన ప్రముఖ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ తరుణ్ చౌదరి గోగినేని గారు అందించిన వివరాలు. ఆయన మాటల్లోనే ఈ సంక్లిష్టమైన విషయాన్ని సామాన్యులకు కూడా అర్థమయ్యేలా చూద్దాం.
ఓకే. డాక్టర్ తరుణ్ గారి అనుభవం ఈ విషయంలో మనకి బాగా ఉపయోగపడుతుంది.
మన చర్చలో ప్రధానంగా ఫాల్స్ ఆంకాలజీ 2025 అనే ఒక ప్రత్యేకమైన శిక్షణా కార్యక్రమం గురించి, అది జరిగే GSL medical కాలేజ్లోని స్మార్ట్ ల్యాబ్ గురించి ఉంటుంది. అసలు వైద్యంలో నైపుణ్యం ఎలా పెరుగుతుంది, కీహోల్, రోబోటిక్ సర్జరీ లాంటి కొత్త టెక్నాలజీలు ఎలా నేర్పిస్తారు, సిమ్యులేషన్ ల్యాబ్స్ పాత్రేంటి, వీటన్నింటినీ విశ్లేషిద్దాం. సరే, ముందుగా ఈ ఫాల్స్ ఆంకాలజీ 2025 అంటే ఏంటో చూద్దాం. దాని వెనుక అర్థమేంటి?
తప్పకుండా. మీరన్నట్లు ఇదేదో బేసిక్ కోర్స్ కాదు.
అస్సలు కాదు.
అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కాదా?
కాదు కాదు, ఇది ఆల్రెడీ అనుభవం ఉన్న సర్జన్ల కోసం. వాళ్ల స్కిల్స్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి డిజైన్ చేసిన ఒక ఉన్నత స్థాయి ప్రోగ్రామ్ అన్నమాట, ఎక్స్పర్ట్స్ కోసం. ఫాల్స్ని విడదీసి చూస్తే ఎఫ్ అంటే ఫెలోషిప్.
ఫెలోషిప్, అవును. మెడిసిన్లో ఇది చాలా గౌరవప్రదమైన పదం. అంటే డిగ్రీ, పీజీ, స్పెషలైజేషన్ అన్నీ అయిపోయాక ఒక స్పెసిఫిక్ ఫీల్డ్లో ఇంకా లోతైన నాలెడ్జ్, స్పెషల్ స్కిల్స్ సంపాదించడానికి చేసే అదనపు శిక్షణ.
Got it. ఒక సూపర్ స్పెషలైజేషన్ లాంటిదా?
ఆ, దాదాపు అలాగే అనుకోవచ్చు. నైపుణ్యంలో అత్యున్నత స్థాయికి చేరడం అన్నమాట.
ఓకే, మరి ఏఎల్ అంటే?
ఏఎల్ అంటే అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జరీ. మనం సాధారణంగా కీహోల్ సర్జరీ అంటాం కదా.
అవును, చిన్న రంధ్రాల ద్వారా చేసేది.
కరెక్ట్. పెద్ద కోత లేకుండా చిన్న హోల్స్ ద్వారా కెమెరా, స్పెషల్ టూల్స్ పంపించి లోకల్ ఆపరేషన్ చేయడం. ఇక్కడ అడ్వాన్స్డ్ అనే పదం ముఖ్యం.
అంటే?
అంటే ఇది బేసిక్స్ నేర్పేది కాదు. ఆల్రెడీ కీహోల్ సర్జరీలో మంచి ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి ఇంకా కష్టమైన కాంప్లెక్స్ ప్రొసీజర్స్లో ట్రైనింగ్ ఇవ్వడం.
ఆ, అలాగా.
ఇక చివరిగా ఎస్, అది ఆంకాలజీ, అంటే క్యాన్సర్కి సంబంధించిన శాస్త్రం.
క్యాన్సర్ చికిత్స.
అవును, ముఖ్యంగా క్యాన్సర్ కణితులను సర్జరీ ద్వారా తొలగించటంపై ఫోకస్ ఉంటుంది. కాబట్టి ఫాల్స్ అంకాలజీ అంటే క్యాన్సర్ సర్జరీలో, అది అడ్వాన్స్డ్ కీహోల్ లేదా రోబోటిక్ పద్ధతుల్లో ఎక్స్పర్ట్ సర్జన్ల కోసం ఉద్దేశించిన ఫెలోషిప్ ప్రోగ్రామ్.
ఓకే, ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది. అంటే ఇది ఎక్స్పర్ట్ సర్జన్లను ఇంకా పదును పెట్టే ప్రోగ్రాం అన్నమాట. అత్యాధునిక క్యాన్సర్ సర్జరీ టెక్నిక్స్లో శిక్షణ. డాక్టర్ తరుణ్ చెప్పినట్లు ఇది వైద్య నైపుణ్యం ఎలా పెరుగుతోందో, ఎలా పరిణితి చెందుతోందో చూపించే ఒక మంచి ఉదాహరణ.
నిజమే.
మరి ఇంత ముఖ్యమైన, ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని ఎవరు నిర్వహిస్తున్నారు? ఏదైనా లోకల్ ఆర్గనైజేషనా?
అస్సలు కాదు. దీన్ని ఆర్గనైజ్ చేస్తోంది IJAGES, అంటే Indian Association of Gastrointestinal Endosurgeons.
IJAGES విన్నట్టుంది.
అవును. ఇండియాలో మినిమల్ యాక్సెస్ సర్జరీ, అంటే ఈ కీహోల్ సర్జరీ ఫీల్డ్లో ఇది అత్యంత పెద్ద, చాలా రెస్పెక్టెడ్ నేషనల్ బాడీ. దేశంలోనే కాదు, బహుశా ప్రపంచంలోనే అతిపెద్ద లాప్రోస్కోపిక్ సర్జన్ల సంఘాల్లో ఇది ఒకటి.
ఓహో.
దీనికి మంచి హిస్టరీ ఉంది. 1993లో స్టార్ట్ అయింది. మన దేశంలో ఫాదర్ ఆఫ్ లాప్రోస్కోపీగా పిలువబడే ప్రొఫెసర్ టిఈ ఉడ్వాడియా గారు దీన్ని స్థాపించారు.
గ్రేట్.
ఇవాళ సుమారు 10,000 మంది యాక్టివ్ సర్జన్లు ఇందులో లైఫ్ మెంబర్స్గా ఉన్నారు.
10,000 మందా? చాలా పెద్ద సంఖ్య.
అవును. ఐఏజిఎస్ మెయిన్ గోల్ ఏంటంటే దేశవ్యాప్తంగా కీహోల్ సర్జరీ స్టాండర్డ్స్ని పెంచడం, ఆ నాలెడ్జ్ని అందరికీ పంచడం.
మంచి లక్ష్యం.
ఇందుకోసం బేసిక్ లెవెల్ ట్రైనింగ్, FIAGS లాంటివి కొత్తగా నేర్చుకునే వాళ్ల కోసం, అలాగే FALS లాంటి అడ్వాన్స్డ్ ఫెలోషిప్స్, హెర్నియా, బేరియాట్రిక్స్, ఆంకాలజీ లాంటి వాటిల్లో ఎక్స్పర్ట్స్ కోసం ఇలా రకరకాల ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటారు.
అందుకే దీనికింత పేరు. ప్రతిష్టాత్మకమైన ఐఏజిఎస్ సర్టిఫికేషన్ అంటే అది ఊరికే ఇచ్చింది కాదనమాట. దేశంలో టాప్ లెవెల్ స్కిల్కి, స్టాండర్డ్స్కి అది ఒక గుర్తింపు. ఆ సర్జన్ టాలెంట్కి, ట్రైనింగ్కి ఒక అఫీషియల్ స్టాంప్ లాంటిది.
ఖచ్చితంగా.
ఈ టెక్నాలజీ పేర్లు వింటుంటే బావుంది, కానీ లాపరోస్కోపీకి రోబోటిక్ సర్జరీకి తేడా ఏంటి? అందరికీ అంత క్లియర్గా తెలియకపోవచ్చు కదా. వాటిని కొంచెం సింపుల్గా చెప్తారా?
తప్పకుండా. లాపరాస్కోపీ అంటే కీహోల్ సర్జరీ. ఇందులో పెద్దగా కొయ్యకుండా ఒకటి లేదా కొన్ని చిన్న హోల్స్, సుమారు 5 నుంచి 15 మిల్లీమీటర్లు చేస్తారు. వాటి ద్వారా ఒక సన్నటి కెమెరా, లాపరోస్కోప్ అంటారు, ఇంకా పొడవాటి సర్జరీ పరికరాలు లోపలికి పంపిస్తారు.
ఓకే.
సర్జన్ బయట ఒక స్క్రీన్ మీద లోపల ఏం జరుగుతోందో చూస్తూ ఆ పరికరాలతో ఆపరేషన్ చేస్తారన్నమాట.
ఏదో వీడియో గేమ్ ఆడినట్టుంటుందా?
ఆ, కొంతవరకు ఆ పోలిక కరెక్టేనేమో. చిన్న మెడ ఉన్న బాటిల్ లోపల ఉన్న షిప్ మోడల్ని బయట నుంచే టూల్స్తో బాగుచేయడం లాంటిది. ప్రయోజనాలు క్లియర్గా తెలుసు కదా: తక్కువ నొప్పి, త్వరగా రికవరీ, చిన్న మచ్చలు.
అవును, అది పెద్ద ప్లస్ పాయింట్.
ఇక ఆంకాలజీ, ఆంకోసర్జరీ అంటే, ఆంకాలజీ అనేది క్యాన్సర్ డయాగ్నోసిస్, ట్రీట్మెంట్, ప్రివెన్షన్కి సంబంధించిన సైన్స్. ఆంకోసర్జరీ అంటే క్యాన్సర్ గడ్డల్ని సర్జరీతో తీసేయడం. ఇది చాలా డెలికేట్ వ్యవహారం. చాలా స్కిల్, ప్రెసిషన్ కావాలి.
నిజమే.
ఫెలోషిప్ గురించి ముందే అనుకున్నాం. మెడికల్ ఎడ్యుకేషన్ అనేది ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. స్పెషలైజేషన్ అయ్యాక చేసే ఈ అదనపు శిక్షణ ఆ డాక్టర్ ఆ ఫీల్డ్లో ఎంత డీప్గా వెళ్లారో చూపిస్తుంది.
రైట్. మరి రోబోటిక్ సర్జరీ, అదెలా ఉంటుంది?
రోబోటిక్ సర్జరీ, ఇది కీహోల్ సర్జరీకి నెక్స్ట్ జనరేషన్ అని చెప్పొచ్చు. ఇక్కడ సర్జన్ నేరుగా పేషెంట్ పక్కన నిలబడి చేయరు. కొంచెం దూరంగా అదే ఆపరేషన్ థియేటర్లో ఒక కన్సోల్ దగ్గర కూర్చుంటారు.
కన్సోల్?
అవును. ఆ కన్సోల్ నుంచి పేషెంట్కి కనెక్ట్ చేసిన రోబోటిక్ ఆర్మ్స్ని కంట్రోల్ చేస్తారు.
రోబోటిక్ చేతులా?
ఎస్. ఈ రోబోటిక్ చేతులు మనిషి చేతి కంటే చాలా స్టేబుల్గా ఉంటాయి. అంటే వణుకుండదు. ఇంకా ఎక్కువ ఫ్రీడంతో మూవ్ అవుతాయి. చాలా యాంగిల్స్లో తిరుగుతాయి. చాలా ప్రిసైజ్గా పనిచేస్తాయి. సర్జనేమో 3D high definition camera ద్వారా లోపల చూస్తూ తన చేతి కదలికలతో ఆ రోబోటిక్ చేతుల్ని నడిపిస్తారన్నమాట. ఇదొక ఎక్స్పర్ట్ సర్జన్ బ్రెయిన్కి ఒక మెషీన్ ప్రిసిషన్ని యాడ్ చేయడం లాంటిది.
సూపర్గా ఉంది. కానీ ఈ రోబోటిక్ సర్జరీ అంత బాగుంటే అందరికీ ఎందుకు అందుబాటులో లేదు? ఖర్చు అడ్డంకా, లేక ఆ స్కిల్ ఉన్న సర్జన్లు తక్కువగా ఉన్నారా?
రెండూ కొంత కారణమే. రోబోటిక్ సిస్టమ్స్ చాలా కాస్ట్లీ. వాటి మెయింటెనెన్స్ కూడా అంతే. అలాగే వాటిని ఎఫెక్టివ్గా వాడాలంటే స్పెషల్ ట్రైనింగ్ కావాలి. అది కూడా చాలా టైం పడుతుంది. అందుకే ఈ FALS కార్యక్రమంలో లక్కీ డ్రా ద్వారా ముగ్గురు సర్జన్లకి టాప్ రోబోటిక్ సిస్టమ్స్ మీద 3 నెలల ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వటం అనేది చాలా చాలా పెద్ద విషయం.
అవును, అది గొప్ప అవకాశం కదా.
ఇది కాస్ట్లీ ట్రైనింగ్ని అందుబాటులోకి తేవడమే కాదు, కొత్త టెక్నాలజీని నేర్చుకోవడానికి సర్జన్లను ఎంకరేజ్ చేస్తుంది. డాక్టర్ తరుణ్ చౌదరి గోగినేని లాంటి నిపుణులు కూడా లేటెస్ట్ టెక్నాలజీని ఎప్పటికప్పుడు నేర్చుకోవడం ఎంత ముఖ్యమో చెబుతుంటారు.
అంటే లాప్రోస్కోపీ, రోబోటిక్స్ ఇవన్నీ పేషెంట్కి తక్కువ గాయంతో మంచి రిజల్ట్స్ ఇవ్వడానికే. చాలా బావుంది. సరే, ఇప్పుడు ఈ FLOS oncology 2025 course వివరాలు చెప్పండి. ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరుగుతుంది?
తప్పకుండా. ఈ ప్రోగ్రాం 2025 నవంబర్ 14, 15, 16 తేదీల్లో రాజమండ్రిలోని GSL medical college క్యాంపస్లో జరుగుతుంది. 3 రోజులు. ఇది కేవలం లెక్చర్లు వినడం కాదు. ఇందులో దేశ విదేశాల నుంచి వచ్చిన టాప్ ఎక్స్పర్ట్స్ ఇచ్చే లెక్చర్లుంటాయి, కొన్ని కాంప్లికేటెడ్ కేసుల గురించి ప్యానెల్ డిస్కషన్స్ ఉంటాయి, ఇంకా ముఖ్యంగా చేతులతో నేరుగా ప్రాక్టీస్ చేసే సెషన్స్, హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఉంటాయి.
హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్, అది ముఖ్యం కదా?
చాలా ముఖ్యం. థియరీ నాలెడ్జ్ని ప్రాక్టికల్ స్కిల్ని కలపటమే దీని ఉద్దేశ్యం.
సర్జన్లు కొత్త టెక్నిక్స్ గురించి వినటమే కాదు, వాటిని సిమ్యులేటర్స్ మీద, ఇతర మోడల్స్ మీద ట్రై చేసి చూడొచ్చు.
ఆ ఫ్రీ రోబోటిక్ ట్రైనింగ్ లాటరీ కూడా ఇందులోనేనా?
అవును, అది కూడా ఈ ప్రోగ్రాం యొక్క అడ్వాన్స్డ్ నేచర్ని, టాలెంట్ని ఎంకరేజ్ చేసే విధానాన్ని చూపిస్తుంది.
ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. ఈ ట్రైనింగ్ జరిగే ప్లేస్ రాజమండ్రిలోని GSL smart lab. దాని స్పెషాలిటీ ఏంటి? ఎందుకంత ముఖ్యమంటున్నారు?
ఆ GSL smart lab, ఇది ఈ ట్రైనింగ్కి వెన్యూ అవ్వడం నిజంగా ఒక హైలైట్. అది కేవలం ఒక ల్యాబ్ కాదు, ఒక world class medical and surgical training centre. అత్యాధునిక సిమ్యులేషన్ టెక్నాలజీ అక్కడ ఉంది.
సిమ్యులేషన్ అంటే వాస్తవ పరిస్థితులను కృత్రిమంగా సృష్టించి శిక్షణ ఇవ్వటం.
అంటే?
ఇందులో ముఖ్యంగా మూడు విభాగాలున్నాయి.
చెప్పండి. ఒకటి, సిమ్యులేషన్ ల్యాబ్. ఇక్కడ virtual reality, VR based trainers ఉంటాయి. ఉదాహరణకి లాపరోస్కోపీ మెంటర్ లాంటివి. వీటి మీద సర్జన్లు నిజమైన ఆపరేషన్ చేస్తున్న ఫీలింగ్తో కంప్యూటర్ స్క్రీన్ మీద చూస్తూ ఎలాంటి రిస్క్ లేకుండా కాంప్లికేటెడ్ సర్జరీలను ఎన్నిసార్లైనా ప్రాక్టీస్ చేయొచ్చు.
అంటే తప్పు చేసినా పర్లేదా?
పర్లేదు, అదే దీని బ్యూటీ. తప్పుల నుంచే నేర్చుకుంటారు. పేషెంట్కి ఏ హాని జరగదు.
గ్రేట్.
రెండవది స్కిల్స్ ల్యాబ్. ఇక్కడ అడ్వాన్స్డ్ మానికెన్స్, మానవ నమూనాలు, వేరే ట్రైనింగ్ టూల్స్ ఉంటాయి. వీటి మీద సూచరింగ్, కుట్లు వేయడం, నాట్స్ వేయడం లాంటి బేసిక్ సర్జికల్ స్కిల్స్ని పర్ఫెక్ట్ చేసుకోవచ్చు. మూడోది వెట్ ల్యాబ్. ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఇక్కడ యానిమల్ టిష్యూ మోడల్స్ మీద సర్జన్లు ప్రాక్టీస్ చేస్తారు.
యానిమల్ టిష్యూ మీద?
అవును. దీనివల్ల VR సిమ్యులేటర్లో దొరకని రియల్ టచ్ ఫీల్ వస్తోంది. టిష్యూని పట్టుకున్నప్పుడు, కట్ చేసినప్పుడు కలిగే ఆ ఫీలింగ్ సర్జరీలో చాలా ఇంపార్టెంట్. అది ఇక్కడ బాగా అనుభవంలోకి వస్తోంది.
అద్భుతం.
ఈ మొత్తం సిస్టమ్ వెనుక ఉన్న మెయిన్ ఐడియా పేషెంట్ సేఫ్టీకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం. ఒకప్పుడు సర్జన్లు సీనియర్ల పర్యవేక్షణలో నేరుగా పేషెంట్ల మీదే ఎక్కువ నేర్చుకునేవాళ్లు. అది అవసరమే అయినా ఆ లెర్నింగ్ ప్రాసెస్లో కొంత రిస్క్ ఉండేది.
అవును, ఉంటుంది కదా.
కానీ ఈ సిమ్యులేషన్ ల్యాబ్స్ ఆ పరిస్థితిని మార్చేశాయి. ఒక పైలట్ ఎలాగైతే ఫ్లైట్ సిమ్యులేటర్లో వందల గంటలు ప్రాక్టీస్ చేశాకే రియల్ ఫ్లైట్ నడుపుతాడో, అలాగే ఇక్కడ సర్జన్స్ కూడా సేఫ్ ఎన్వైర్న్మెంట్లో కాంప్లెక్స్ ఆపరేషన్స్ని పదే పదే చేసి స్కిల్స్ పర్ఫెక్ట్ అయ్యాకే పేషెంట్ మీద చేస్తారు. డాక్టర్ తరుణ్ గారు కూడా ఇదే చెప్పారు. సిమ్యులేషన్ అనేది థియరీకి రియల్ ఆపరేషన్ థియేటర్కి మధ్య ఒక స్ట్రాంగ్ బ్రిడ్జ్ లాంటిదని. ఇది మెడికల్ ఎడ్యుకేషన్లో ఒక రెవల్యూషన్.
నిజంగా గ్రేట్. ఇది కేవలం సర్జన్ల స్కిల్స్ పెంచడమే కాదు, పేషెంట్ సేఫ్టీకి, మెడికల్ ఎర్రర్స్ తగ్గించడానికి వేసిన బలమైన పునాది లాంటిది. భవిష్యత్తు వైద్యం ఇక్కడే తయారవుతోంది అనిపిస్తుంది.
కరెక్టు.
ఇంత ట్రైనింగ్, ప్రాక్టీస్ తర్వాత ఐజీఏఎస్ వాళ్ల ఎఫ్ఏఎల్ఎస్ సర్టిఫికేషన్ ఎలా వస్తుంది? ఈ 3 రోజుల కోర్స్ అయిపోగానే ఇచ్చేస్తారా?
ఆ, అక్కడే ఉంది అసలు విషయం. లేదు, ఆ ఫెలోషిప్ సర్టిఫికెట్ అంత ఈజీగా రాదు. రాజమండ్రిలో జరిగేది ఫౌండేషన్ కోర్సు మాత్రమే. అది మొత్తం ప్రాసెస్లో ఫస్ట్ స్టెప్.
ఓకే, తర్వాత?
తర్వాత ఈ కోర్సు చేసిన క్యాండిడేట్స్ 2026 ఫిబ్రవరిలో ముంబైలో జరిగే IGAS LSA 2026 annual national కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వాలి.
ఐజీఏఎస్ ఎల్సా. ఎల్సా అంటే?
ఎల్సా అంటే Endoscopic and Laparoscopic Surgeons of Asia. అది ఇంకా పెద్ద ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ అన్నమాట.
ఓ, international level.
అవును. అసలైన fellowship exams, theory, practical, viva అంటే ఓరల్ ఎగ్జామ్ ఆ ముంబై కాన్ఫరెన్స్లోనే జరుగుతాయి.
అక్కడ పాస్ అవ్వాలా?
అవును. ఆ టఫ్ ఎగ్జామ్స్లో పాస్ అయిన వాళ్లకి మాత్రమే ఆ ప్రెస్టీజియస్ FALS oncology fellowship certification ఇస్తారు. సో ఇది కేవలం అటెండెన్స్ సర్టిఫికెట్ కాదు, నేర్చుకున్న స్కిల్ని ప్రూవ్ చేసుకునే పరీక్ష అన్నమాట.
ఓహో, అంటే ఇది చాలా డీప్, రిగరస్ ప్రాసెస్. ఆ సర్టిఫికెట్ వెనక ఇంత కష్టం, కమిట్మెంట్ ఉంటాయన్నమాట. ఇప్పుడు నాకు డౌట్. ఇదంతా బాగుంది, top level training, great technology, కానీ ఇదంతా కొంతమంది టాప్ సర్జన్లకే కదా ఉపయోగం? రాజమండ్రిలోనో లేదా ఇంకా చిన్న ఊర్లోనో ఉండే ఒక కామన్ పర్సన్కి, దేవుడు దయవల్ల రాకూడదు కానీ, క్యాన్సర్ వస్తే ఈ ఎఫ్ఏఎల్ఎస్ లాంటి వాటి వల్ల నిజంగా ఏదన్నా ఉపయోగం ఉంటుందా? ఈ నైపుణ్యం అందరికీ ఎలా చేరుతుంది?
ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. దీనికి సమాధానం రిపుల్ ఎఫెక్ట్లో ఉంది. అంటే అలల ప్రభావంలాగా.
అలల ప్రభావమా? ఎలా?
ఈ ట్రైనింగ్ తీసుకున్న కొద్దిమంది సర్జన్లు, వాళ్ళు కేవలం వాళ్ళ స్కిల్స్ పెంచుకోవడమే కాదు, వాళ్ళు వాళ్ళ హాస్పిటల్స్లో, వాళ్ళ రీజన్స్లో లీడర్స్ లాగా, మెంటర్స్ లాగా తయారవుతారు. వాళ్ళు తమ కింద పనిచేసే జూనియర్ సర్జన్లకి, కొలీగ్స్కి ఈ లేటెస్ట్ టెక్నిక్స్ నేర్పిస్తారు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. ఒక దీపం నుంచి ఇంకో దీపం వెలిగించినట్లు ఈ స్కిల్ అనేది నెమ్మదిగా స్ప్రెడ్ అవుతుంది. డాక్టర్ తరుణ్ చౌదరి లాంటి వాళ్ళు కూడా ఈ నాలెడ్జ్ డిసెమినేషన్కి, అంటే నైపుణ్య వ్యాప్తికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మనం గమనించాలి.
నిజమే.
ఐఏజిఎస్ లాంటి ఆర్గనైజేషన్స్, జిఎస్ఎల్ లాంటి ట్రైనింగ్ సెంటర్సు దేశంలోని వేర్వేరు ప్రాంతాల నుంచి సర్జన్లను అట్రాక్ట్ చేయడం వల్ల ఈ నాలెడ్జ్ కేవలం పెద్ద సిటీస్కే పరిమితం కాకుండా రాజమండ్రి లాంటి నగరాలకు, అక్కడ నుంచి ఇంకా చిన్న ప్రాంతాలకు కూడా చేరే అవకాశం పెరుగుతుంది.
అవును కదా.
దీనివల్ల over time advanced safe cancer surgery సేవలు ఎక్కువ మంది జనాలకు అందుబాటులోకి వస్తాయి.
అర్థమైంది. అంటే ఇది కేవలం కొద్దిమంది సర్జన్ల కోసం చేస్తున్న పెట్టుబడి కాదు. ఫైనల్గా అందరి ఆరోగ్యం మీద, పబ్లిక్ హెల్త్ మీద పెడుతున్న ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
దీన్ని కేవలం ఒక కోర్స్ అనౌన్స్మెంట్గా చూడకూడదు. మెడికల్ కమ్యూనిటీ నిరంతరం నేర్చుకోవడానికి, కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడానికి, తద్వారా కామన్ పీపుల్కి బెటర్, సేఫర్ ట్రీట్మెంట్ అందించడానికి పడుతున్న కష్టానికి, తపనకి ఇదొక నిదర్శనం.
చాలా బాగా చెప్పారు.
ఈ రోజు మనం వైద్య నైపుణ్యాలు ఎలా పుడతాయి, ఎలా పెరుగుతాయి, ఎలా విస్తరిస్తాయో చూశాం. కంటిన్యూస్ లెర్నింగ్ అవసరం, ఐఏజిఎస్ లాంటి సంస్థల రోల్, జిఎస్ఎల్ స్మార్ట్ ల్యాబ్ లాంటి సిమ్యులేషన్ సెంటర్ల పవర్, టఫ్గా ఉండే ఎఫ్ఏఎల్ఎస్ సర్టిఫికేషన్ ప్రాసెస్, వీటన్నింటినీ టచ్ చేశాం. డాక్టర్ తరుణ్ గోగినేని గారి పర్స్పెక్టివ్ ద్వారా ఈ జర్నీ మనకు ఇంకా క్లియర్ అయింది.
అవును.
ముగించే ముందు వింటున్న వాళ్లకు ఒక చిన్న ఆలోచన వదిలి వెళ్దాం.
చెప్పండి.
మనం చూసినట్లుగా మనిషి నైపుణ్యం, లేటెస్ట్ టెక్నాలజీ, సిమ్యులేషన్, రోబోటిక్స్ లాంటివి కలిస్తే మెడిసిన్లో అద్భుతాలు జరుగుతున్నాయి. ఇదే ప్రిన్సిపల్, అంటే ఎక్స్పర్ట్ హ్యూమన్ స్కిల్ని సేఫ్ ట్రైనింగ్ మెథడ్స్, సిమ్యులేషన్ లాంటివితో, టెక్నాలజీ హెల్ప్తో ఇంకా షార్ప్ చేయడం ఫ్యూచర్లో ఏ ఇతర కాంప్లెక్స్ ప్రొఫెషన్స్ని ఎక్కువగా ఇంపాక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు? ఏ ఫీల్డ్స్లో ఇది అతిపెద్ద మార్పు తీసుకురాగలదు? దీని గురించి ఆలోచించండి.